హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మధ్యంతర భృతి ముప్పై శాతంతో అమలు ప్రకటన తాజా సమాచారం అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఐఆర్ మంజూరు జాప్యంపై ఎస్టీయు ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారండి. పన్నెండవ పీఆర్సీ అమలు జాప్యం. ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సినటువంటి పన్నెండవ పీఆర్సీ ఇప్పటి వరకు అమలు కాకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సో దాదాపుగా పదిహేడు నెలల ఆలస్యమైనందున వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలి అని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉపాధ్యాయుల సమావేశంలో అభిప్రాయాలు ఇలా ఉన్నాయండి. కోట్ల రూపాయల బకాయిల పరిష్కారం చేయాలి. సో మంగళవారం కొత్తపల్లి మండలంలోని పలు పాఠశాలల్లో ఉపాధ్యాయులతో సమావేశమైన మల్లు రఘునాథ్ రెడ్డి గారు ప్రభుత్వానికి బకాయిల చెల్లింపు గురించి తక్షణమే చర్యలు తీసుకోవాలని అయితే కోరారు. ఇక పెన్షనర్ల బకాయిల విషయానికి వచ్చినట్లయితే పదకొండో పీఆర్సీ నుంచి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు, అలాగే పీఎఫ్ ఫైనల్ పేమెంట్స్, ఏపీజీఎల్ఐ లోన్లు చెల్లింపులు ఆలస్యం కావడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే సంపూర్ణ లెక్కలు రెండు వేల రెండు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు బకాయి పెట్టిందని అయితే అన్నారు. వీటిని తక్షణమే విడుదల చేయాలని అయితే ఆయన డిమాండ్ చేశారు. ఇక పాఠశాలల పనివేళల పెంపుపై అభ్యంతరం అండి. మల్లు రఘునాథ్ రెడ్డి విద్యార్థుల అభ్యసన సంది సంసిద్ధతను దృష్టిలో ఉంచుకొని పాఠశాలల పనివేళల పెంపు నిర్ణయం పునర్ పునర్విచారణ చేయాలని అయితే కోరారండి. సో పాఠశాలల పని ఈ విధంగా టైమింగ్స్ అనేవి ఫైవ్ పిఎం కాకుండా ఫోర్ పిఎం వరకు అట్లా చూసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇక విద్యార్థుల మానసిక స్థితిని పట్టించుకోకుండా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం విద్యా ప్రమాణాలపై తీవ్ర ప్రతిభ ప్రభావం చూపుతుందని హెచ్చరించారు. ఉపాధ్యాయులతో కౌన్సిల్ జరిపి విద్యార్థుల ఆకాంక్షలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని అయితే ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక డిమాండ్ల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో వెంటనే ముప్పై శాతం ఐఆర్ మంజూరు చేయాలి. కొత్త పీఆర్సీ అమలు వరకు ఉద్యోగ ఉపాధ్యాయులు ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. సో ఇది తక్షణమే ఉపశమనాన్ని కలిగిస్తుంది కాబట్టి ముప్పై శాతం తగ్గకుండా మధ్యంతర భృతిని ప్రకటించాలని అయితే కోరారు. అలాగే పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లింపులు జరగాలి. పదకొండవ P R C, D A, P F payments, G A P G L I వంటి చెల్లింపులకు ప్రత్యేక నిధులను కేటాయించాలని సూచించారు.
ఇంకా పాఠశాలల పనివేళలపై సవరణలండి. విద్యార్థుల మానసిక అభ్యాస సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఉపాధ్యాయుల అభిప్రాయాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని అయితే ప్రభుత్వానికి సూచించారు. ఇక ప్రభుత్వానికి హెచ్చరిక జారీ అండి. ఎస్టీయు ప్రధాన కార్యదర్శి అయినటువంటి మల్లు రఘునాథ్ రెడ్డి ఈ డిమాండ్లపై ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఉద్యోగ సంఘాలు ఆందోళనలు మరియు ధర్నాలు చేపట్టే అవకాశాన్ని నిరాకరించలేమని హెచ్చరించారు. ప్రభుత్వ నిర్లక్ష్యం కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతారని అయితే తెలియజేశారు. ఇక ఫైనల్గా మల్లు రఘునాథ్ రెడ్డి గారు చేసిన ఈ వ్యాఖ్యలు ఉపాధ్యాయుల ఆర్థిక స్థిరత్వ, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం వీటిపై స్పందించి తక్షణ చర్యలు తీసుకోవడం అవసరము. ఇది ప్రభుత్వంతో పాటు ఉపాధ్యాయ సంఘాల పరస్పర నమ్మకాన్ని పెంపొందించగల దిశగా నిలవాలి అని చెప్పి కూడా ఈ మేరకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మధ్యంతర భృతి ఐఆర్ని ముప్పై శాతం వెంటనే మంజూరు చేయాలని, అలాగే పెండింగ్ బకాయిల చెల్లింపులు, పాఠశాలల పని వేళలపై సవరణలు చేయాలి, అంటే పునరాలోచించాలని అయితే సూచించారు. సో ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. సో ప్రభుత్వం దీనిపై త్వరగా స్పందించి సో ఈ ఆలస్యమైనటువంటి పదిహేను నెలల ఆలస్యమైనటువంటి పన్నెండో పిఆర్సీ ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ ముప్పై శాతం తగ్గకుండా మధ్యంతర వేతన వృద్ధి అయితే చేయాల్సిన అవసరం అయితే ఉంది friends. Thank you for watching this video.